పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మేనిఫెస్టో మార్క్స్ గారు రాశారు. మార్క్సిజం అనేది ప్రతి ప్రపంచంలోని ప్రతి శ్రామిక జీవికి, ప్రతి కష్టజీవికి కూడా అది ఒక వెలుగు రేఖలు ప్రసరించేటువంటి, చీకటిలో, కారు చీకటిలో, గాఢాంధకారంలో వెలిగినటువంటి ఒక వెలుగు రేఖలాగా ఈ ప్రపంచంలో మార్క్సిజం అనేది, లేకపోతే కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనేది మనకి వెలుగు ప్రసరించడానికి మొదలైనటువంటి రోజు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది. ఆ దశ నుంచి పంతొమ్మిది వందల పదిహేడు, ఆ దశ నుంచి మన భారతదేశానికి వచ్చేసరికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు. ఇది ప్రక్రియ మీ అందరికీ తెలుసు. ప్రపంచంలో కొన్ని వేల సంవత్సరాలు ఒక రెండు కాళ్ళ మీద నడిచేటువంటి మనిషి ఉద్భవించి దాదాపు లక్షల సంవత్సరాల క్రితం ప్రాణ ప్రాణజీవులు ఉద్భవించిన రెండు కాళ్ళ మీద నడిచేటువంటి ఒక మనిషి రూపం దాల్చి దాదాపు యాభై వేల సంవత్సరాలు అయిందని మనకి చరిత్రలో చదువుతూ ఉంటాం. ఈ యాభై వేల సంవత్సరాల్లో దాదాపు ఐదు ఆరు వేల సంవత్సరాలు క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగెట్టాం. క్రీస్తు పూర్వం ఒక మూడు నాలుగు వేల చరిత్ర తెలుసు మనకి. ఇన్ని ఏళ్ల కాలంలో ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడూ ఆధునిక ఆదిమ కమ్యూనిజం అని వినేవాళ్ళం. ఎప్పుడూ మనిషి పుట్టుక మొదలైనప్పుడు, నడక నేర్చుకుంటున్నప్పుడు, మాట్లాడటం నేర్చుకుంటున్నప్పుడు, ఒకరితో ఒకరు కలిసి సంచరించేటువంటి ఆ రోజుల్లోని ఆదిమ కమ్యూనిజం అనేవాడు. ఆ తర్వాత జరిగిన ప్రతి ఘట్టం, ప్రతి పరిణామం, ప్రతి నడక కూడా దోపిడీ. బలం ఉండేవాడిదే రాజ్యం. బలం ఎవరిదైతే బలం ఉంటుందో వాడిదే రాజ్యం. ఎవరిదై ఎవరి చేతుల్లో కర్ర ఉంటుందో వాడిదే రాజ్యం. ఎవరి చేతుల్లో ఆయుధాలు ఉంటాయో వాడిదే రాజ్యం. ఆ దశ నుంచి బలం ఉండేవాడిది రాజ్యం కాదు, శ్రమ ఉండేవాడిది, శ్రమ చేసేవాడిది రాజ్యం. శ్రమను దోపిడీ కాకుండా కాపాడుకునేటువంటి మన రాజ్యం ఒకటి ఉంది, మరో ప్రపంచం రావాలి, ఆ రాజ్యమే కమ్యూనిస్ట్ రాజ్యం అని చెప్పి ఆనాటి వేల సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి చరిత్రని ఆపి ఇది కాదు చరిత్ర, మానవ చరిత్ర ఇది అని చెప్పి మనకు చూపెట్టినటువంటి మార్క్సిజం వెలుగులో మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం జరిగింది. మనం చాలామంది ఇప్పుడు కూడా ఇప్పుడు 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 కూడా కాదు, ఇప్పుడు ప్రత్యేకంగా ఇంకేం అవసరం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ రోజు రోజుకి క్షీణించబడుతుంది అనేటువంటి చాలామంది కృత్రిమ మేధావులు చూస్తూ ఉన్నాం. అదే సమయంలో ఎర్ర జెండా కనబడితే లక్షల మంది హృదయాల్లో ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం, ఒక కొత్తదనం. ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు కాకపోయినా, కమ్యూనిస్ట్ పార్టీ వారు కాకపోయినా ఎర్ర జెండా అంటే అభిమానించేటువంటి వాళ్ళు లక్షలు కోట్లలో ఇప్పుడు కూడా వాళ్ళ హృదయం స్పందిస్తూ ఉంటుంది ఎర్ర జెండా చూస్తే. లయ, ఆ లయ అది ఒక ఆర్డర్లో లయ కొట్టుకుంటూ ఉంటుంది, గుండె లయ. ఈ జెండా ఉండాలి, ఈ ఎర్ర జెండా ఉండాలి అని. కొంతమంది ఏమో ఇది ఇంకేం అవసరం అనుకుంటున్నారు. మనందరికీ తెలుసు, ఈ దేశంలో ప్రపంచ సంగతి పక్కన పెట్టినా ఈ దేశంలో వచ్చిన ప్రతి సంస్కరణ మన కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించిన తర్వాతే వచ్చింది. భూ సంస్కరణలు కానీ, రైతాంగ విధానాలు కానీ, కార్మిక చట్టాలు కానీ, కార్మిక విధానాలు కానీ, పని హక్కులు కానీ, నువ్వు ఏది తీసుకోండి.